కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమని డాక్టర్ సునీత, డాక్టర్ రాఘవేంద్రబాబు అన్నారు. అమావాస్య సందర్భంగా ఆదివారం చంపాపేట కర్మన్ఘాట్ ప్రధాన రహదారిలోని కావ్య శానిటేషన్ వ్యాపార సముదాయం ముందు కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ దాతలు సిద్దింబర్ బజార్ దేవ్ జ్యువెలర్స్ అధినేత సిద్దంబర్ బజార్ దేవ్ జ్యువెలర్స్ అధినేత సకిలం రామచంద్ర స్వప్న సహకారంతో ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని వారు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏఐజీ ఆసుపత్రిలో వైద్యులుగా పనిచేస్తున్న doctor Sunitha, Jubilee Hills Star Hospital doctor Raghavendra Rao, Jubilee Hills Star Hospital doctor Raghavendra Babu మాట్లాడుతూ గత 9 మాసాలుగా ఈ ప్రాంత ఆర్యవైశ్యుల సహకారంతో అమావాస్య రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో పుణ్యమన్నారు. ఆర్యవైశ్యులు అన్నప్రసాద వితరణలో ఎంతో ముందుంటారని తెలిపారు. సుమారు 500 మందికి సిద్దంబర్ బజార్ దేవ్ జ్యువెలర్స్ అధినేత సకిలం రామచంద్ర స్వప్న దంపతులు అన్నప్రసాద వితరణ చేపట్టినట్లు బిల్లకంటి కిరణ్ కుమార్ గుప్తా తెలిపారు. ఈ సందర్భంగా వారికి ఆర్యవైశ్యుల పక్షాన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య సంఘం కోశాధికారి, కర్మన్ఘాట్ హనుమాన్ దేవాలయ ధర్మకర్త బిల్లకంటి కిరణ్ కుమార్ గుప్తా, కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అనంతుల రవిశెట్టి, పద్మానారాయణ, ఆకుల సంతోష్ కుమార్ గుప్తా, రత్నకుమార్ గుప్తా, పూర్ణ సతీష్ గుప్తా, అరుణ్ తేజ్, కొండూరు రవిచంద్ర, గుంతా కరుణాకర్ గుప్తా, బీసాల శ్రీనివాస్, నగేష్, అనిల్, అనంతుల జ్యోతి, రవిశెట్టి, పద్మ, జ్యోత్స్న, విజయలక్ష్మి, కృష్ణయ్య, ఖండేరామ్, నరేష్, ఆకుల సంతోష్ని, సంతోష్, మారం శ్రీనివాస్ గుప్తా, బిల్లకంటి క్రాంతి గుప్తా తదితరులు పాల్గొన్నారు.
సంతోష్ అన్న గ్లాస్ కావాలి.
సుజనరసేవిత వాసవి మా జై వాసవి జై కన్యకమా జగదీశ్వరి ఓం వాసవి మా జై వాసవి జై కన్యకమా జగదీశ్వరి ఓం వాసవి మా జై కన్యకమ వాసవి మా కన్యకమ జగద్రక్షకీ వాసవి మా జై వాసవి జై కన్యకమ మణిద్వీపవాసిని వాసవి మా జై వాసవి జై కన్యకమ మణిద్వీ మంగళరూపిణి అమ్మా.
సకిలం చందు గారికి అండ్ స్వప్న గారికి ధన్యవాదములు అండి. కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సంఘం తరఫున మీకు అమ్మవారి thank you మారం సీనన్న పేరు పేరున. కర్మన్ఘాట్ గౌరవ అధ్యక్షులు బిల్లకంటి కిరణ్ కుమార్ గుప్తా గారికి ధన్యవాదములు. అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయము, ప్లేట్లు గ్లాసులు ఓన్లీ అక్కడ తొట్టి ఉంది, ఆ తొట్టిలో మాత్రమే వేయాలి, ఎక్కడ వేయకూడదండి. ప్లీజ్ సహకరించగలరు. డస్ట్బిన్లో మాత్రమే వేయండి, ప్లీజ్ సహకరించగలరు. ఎక్కడ బయట వేయకూడదు ప్లాస్టిక్. పోస్ట్ చేయడానికి వచ్చిన డాక్టర్ మేడం, డాక్టర్ సార్ గారికి ధన్యవాదములు. జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కర్మన్ఘాట్ ఆర్య వైశ్య సంఘం తరఫున కోరుకుంటున్నాము. కృపాకటాక్ష ఎల్లవేళలా మీ పైన ఉండాలని కోరుకుంటున్నాను. ఓవర్ టు అధ్యక్ష.
ఇలాంటి పుట్టినరోజులు, జన్మదినాలు ఇంకా ఎన్నో జరుపుకోవాలి, ఇంకా ఎన్నో అన్నదానాలు చేయాలని కోరుకుంటున్నాం కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సంఘం తరఫున.
దేవ్ జ్యువెలర్స్ సిద్దంబర్ బజార్ గారు, వారికి కమిటీ తరఫున ధన్యవాదాలు. అలాగే ఈనాటి కార్యక్రమానికి ఎంతో దూరం నుంచి ముఖ్య అతిథులుగా అన్నం పరబ్రహ్మ స్వరూపం.
ప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమైంది. అందరూ కూడా ఒక వరుసలో వచ్చి రోడ్డుపై ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా కొంచెం వెనక్కి జరిగితే బాగుంటుంది. అట్లాగే అన్నం
చేయాలి, మిగతా వాళ్ళకి ఇబ్బంది కాకూడదు. దయచేసి పెట్టుకున్న వాళ్ళంతా ఇక్కడ జరగాలండి, మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. దయచేసి నీట్నెస్ మెయింటైన్ చేయాలండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఎంత అవసరం ఉంటే అంతే పెట్టుకోండి. దయచేసి పెట్టుకున్న వాళ్ళంతా దూరం జరగాలండి, అటు సైడ్ జరగాలి, మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మీకు ఏది అవసరం ఉన్నా మళ్ళీ రావచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఇటు రావాలండి, ఇటు రండి, ఇటు రండి,
కొంచెం నీట్నెస్ మెయింటైన్ చేయాలండి. డస్ట్బిన్స్ ఉన్నాయి, వాడాలి.
ఇటు ఇటు రావాలండి. మెల్లగా మెల్లగా అక్కడ వడ్డించే వాళ్ళకి కొంచెం టైం ఇస్తే వాళ్ళు వడ్డిస్తారు.
జెంట్స్ లైన్లో అవసరం లేదు, డైరెక్ట్ రండి. దయచేసి వెహికల్స్ కొంచెం ముందర ఆపాలండి, ట్రాఫిక్ ఇబ్బంది కాకూడదు. సైడ్ పార్కింగ్ చేసుకుని రావచ్చండి. లేడీస్కి లైన్ అవసరం లేదు, డైరెక్ట్ రావచ్చు. డస్ట్బిన్స్ ఏర్పాటు చేయడం జరిగింది, దయచేసి నీట్నెస్ మెయింటైన్ చేయాలండి. వితరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమానికి మాకు సహకరించిన సకిలం రామచందర్ దంపతులకు, స్వప్న రామచందర్ దంపతులకు కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీమతి డాక్టర్ సునీత గారు, అలాగే డాక్టర్ రాఘవేంద్ర బాబు గారికి కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించబడు ప్రతి నెల అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా ఇది 9వ నెల. ప్రతి నెల దాదాపు 500 మందికి తగ్గకుండా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల దాతల సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల మనకు అన్నదాత శ్రీ సకిలం స్వప్న రామచంద్ర దంపతులు, శ్రీ దేవ్ జ్యువెలర్స్ సిద్దంబర్ బజార్ వారు తమ్ముడు. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వారి విలువైన సమయాన్ని కేటాయించి ఎన్ని పనులున్నా మా ఆహ్వానాన్ని మన్నించి ఇంత దూరం ఇచ్చేసిన శ్రీమతి డాక్టర్ సునీత గారికి, అలాగే డాక్టర్ రాఘవేంద్ర బాబు గారికి కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న వారందరికీ పేరు పేరున కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ధన్యవాదాలు, తరఫున ధన్యవాదాలు. ఈరోజు చాలా పవిత్రమైన రోజు, మాఘ అమావాస్య అండి. మాఘమాసం చివరి రోజు, చాలా పవిత్రమైన రోజు ఈరోజు అన్నదానం. ఈరోజు అన్నదానం చేసిన వారికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న వారికి శ్రీ కన్యకా పరమేశ్వరి మాత కృపా కటాక్షాలు వారందరిపైన ఉండాలని కోరుకుంటూ జై వాసవి.
జై వాసవి.
ఓకే కదా మైక్? యా. ఇప్పుడు మనము అన్నదాన కార్యక్రమంలో ఉన్నాము. ముఖ్యంగా నేను డాక్టర్స్గా, నేను డాక్టర్ రాఘవేంద్ర, మా వైఫ్, నా భార్య డాక్టర్ సునీత. మా వృత్తిలో మేము ఉంటాం. చాలాసార్లు పార్టిసిపేట్ చేసామని ఈ మధ్య కాలంలో పార్టిసిపేట్ చేయలేదు. Maybe 10-15 years back participate చేసి ఉండొచ్చు. మా ప్రొఫెషన్లో మేము లీనమై ఉండిపోయినాం. ఇది చాలా గొప్ప విషయం అండి. ఒకవైపు అన్నం పరబ్రహ్మతో సమానం అంటాం, అన్నదాత సుఖీభవ అంటాం. ఎప్పుడైతే మన చేతులతోనే మనం వడ్డించినప్పుడే దాని విలువ తెలుస్తుంది. ఎందుకంటే ఆ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎప్పుడైతే మనము పూర్తిగా లీనమవుతామో అప్పుడే తెలుస్తుంది. ఈరోజు కర్మాన్ ఘాట్ ఆర్యవైశ్య సంఘం ఇంత మంచి పని చేస్తుంది. సంఘం తరపున ఎందుకు చేస్తున్నారు అంటే నాకు ఇప్పుడే వచ్చిన ఐడియా ఏంటంటే, ఒక ఏది చేసినా ఒక డిసిప్లిన్ గా చేయొచ్చు, ఒక పద్ధతిగా చేయొచ్చు. ప్రతి నెల నెల చేస్తున్నాము లేదా ఒక రోజు అనుకొని చేస్తున్నాము అనేది ఇక్కడ వాళ్ళందరికీ తెలుస్తుంది. సో ఏ అట్టహాసము లేకోకుండా చాలా పద్ధతిగా చేస్తున్నాం. నేను ఫుడ్ కూడా చూశాను, చాలా పద్ధతిగా చేసిన ఫుడ్ ఇది. I mean భక్తితో చేసిన ఫుడ్. ఓకే, ఈ కార్యక్రమంలో మేము పాల్గొనడం కూడా చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఓకే, సో ఇది ఇక్కడ వాళ్ళందరూ వినియోగించుకోవాలి. అగైన్ చెప్పడం ఏంటంటే అన్నదానం అతి ముఖ్యమైనది. నేను ఒక ట్రాన్స్ప్లాంట్ సర్జన్గా అన్నదానము ముఖ్యమైనది చెప్తాను, అవయదానము ముఖ్యమైనది చెప్తాను. ఈ రెండు ఏది గొప్ప అంటే రెండు ప్రాణాన్ని నిలబెడతాయి. ఓకే, సో ఆర్యవైశ్య సంఘం, కర్మాన్ ఘాట్ ఆర్యవైశ్య సంఘం అందరికీ హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు. ఇది రెగ్యులర్ గా చేస్తున్నారు, చాలా సంతోషం. దీన్ని ఇలాగే మెయింటైన్ చేయండి. అండ్ ఎస్, ఈ 15 నిమిషాలు నాకు అర్థమైనది ఏంటంటే అందరూ భక్తి భావంతో చేస్తున్నారు. ఏదో అన్నదానం కదా చేసేస్తాము అలా లేదు. Plus at the same time ఏ అట్టహాసము లేకుండా చేస్తున్నారు. యాక్చువల్గా ఇలాగే చేయాలి. అప్పుడు ఇలాగ చేసినప్పుడే ఆ చేసిన దానికి ప్రతిఫలం అనేది ఉంటది. So I congratulate everyone. I mean I don't know, నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేను, బట్ I'm very happy. నేను ఈ విధంగా ఇన్వాల్వ్ అవ్వడం కూడా హ్యాపీ. I mean లేదండి, లేదండి, అతిథులకి ఎలాగైతే ఫుడ్ పెడతామో అలా పెడుతున్నారు.
మా అదృష్టం సార్, మీ టైం ఇవ్వడం.
ఓకే, ఎక్కడ కాంప్రమైజ్ కాకోకుండా ఫుడ్ క్వాలిటీ కానీ అరేంజ్మెంట్స్ కానీ చాలా సంతోషంగా ఉంది. మేబీ ఇప్పుడే ఐడియా వచ్చింది నాకు. I mean, మాకు అదృష్టం మాకు కూడా కల్పిస్తే మేబీ నెక్స్ట్ మంత్ మేము పార్టిసిపేట్ చేస్తాం, మేము I mean మేము కాంట్రిబ్యూట్ చేస్తాం. ఓకే, సో నెక్స్ట్ మంత్ కానీ ఎప్పుడైనా I mean మేము కాంట్రిబ్యూట్ చేస్తాం. ఆ రోజు మేము రాకపోయినా మా తరపున మీరందరూ ఉన్నారు, మా రవి గారు ఉన్నారు, రవీంద్ర అనంత. I mean ఆయన గొప్ప పనులు
బాబు, ఆటోలు ముందు పెట్టండి, ఎంట్రన్స్ పెట్టండి ఆటోలు.
చాలా మేము గర్వంగా ఫీల్ అవుతామండి. మా రిలేటివ్ ఎప్పుడు ముందుండి నడిపిస్తా ఉంటాడు.
మమ్మల్ని అందరూ ఆయనే నడిపిస్తాడు. నిద్రపోనీయడు మమ్మల్ని.
ఎనర్జీ లెవెల్స్ అన్ని చోట్ల ఉండరు ఇలాంటి వాళ్ళు. సో మేము అదృష్టంగా భావిస్తున్నాం. Very good. So thank you, thank you very much. I mean ఇది ఇలాగే కంటిన్యూ అవ్వాలండి. And I'm very happy.
అంశవి మన కుల దేవత వాసవి, మణిద్వీప మణిహారాలు, మణిద్వీపవాసినికి మమతల మణిహారాలు, వైశ్యుల వాసవి దేవికి ఉయ్యాలు పగరారండి, ఉయ్యాలు నిదురపోచి జోలాలని పాడండి, ఉయ్యాల జంపాల, ఉయ్యాల జంపాల. ఉయ్యాలమ్మ ఉయ్యాలు పగరారండి, ఉయ్యాలు నిదురపోచి జోలాలని పాడండి, ఉయ్యాల జంపాల, ఉయ్యాల జంపాల, ఉయ్యాల జంపాల, ఉయ్యాల జంపాల.
నేను పార్కింగ్ సిటీలో అంటే పెట్టు. నాకు ఇచ్చేసారు.
వాసవి వాసవి వాసవి.
అన్న రాలే.
ఖాళీవన్నీ దయచేసి డస్ట్బిన్స్లో వేయాలండి, బయట వేయద్దు. కొంచెం నీట్నెస్ మెయింటైన్ చేయాలండి, మిగతా వాళ్ళకి ఇబ్బంది కాకుండా. కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించబడు ప్రతి నెల అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా ఇది 9వ నెల కార్యక్రమానికి ఈ నెల మనకు అన్నదాత శ్రీ సకిలం స్వప్న రామచంద్ర దంపతులు, ఈనాటి ముఖ్య అతిథులు డాక్టర్ సునీత రాఘవేంద్ర బాబు గారు, అలాగే కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సంఘం మహిళా అధ్యక్షురాలు శ్రీ విజయలక్ష్మి గారు కూడా కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు ఇచ్చేసినందుకు. ప్రతి నెల మీరు ఇట్లే రావాలని కోరుకుంటున్నాం.